Telangana Industries Federation Sudhir Reddy గారు ఆల్మోస్ట్ టూ థౌజండ్ లెవెన్ నుంచి నాకు పరిచయం అండి. అంటే నేను అప్పుడు చెరపల్లిలో వెళ్తున్నప్పుడు చేస్తున్నప్పుడు ఆయన అక్కడ నాకు పరిచయం అయ్యారు. ఓకేనా. ఆయన ప్లస్ సెక్రటరీ మన గోపాలరావు గారు వాళ్ళందరూ ఉన్నారు. అయితే ఆయన దగ్గర అంటే ఆయన్ని చూసి ఇన్స్పైర్ అయ్యింది, నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. అంటే ఆయన విజన్ అనేది చాలా దూరం ఉంటుందండి. అంటే ఇవాళ కాదండి, ఆయన టెన్ ఇయర్స్ తర్వాత దాని గురించి ఇవాళ వర్క్ చేస్తుంటారు. ఆయన ఎన్ని రకాలుగా డెవలప్ చేశారు, ఎన్ని రకాలుగా ఇంప్లిమెంటేషన్లోకి తీసుకొ అంటే మెయిన్గా ఆయన దగ్గర చూసింది నేను రెండు విషయాలండి. ఒకటి విజన్ అండి, రెండోది యాక్షన్ అండి. సో చాలామంది విజన్ ఉంటుంది, ప్లానింగ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ యాక్షన్లో చాలామంది నేను చూశాను కొద్దిగా డిలే చేస్తారు. నేను కూడా డిలే చేసేవాడిని. ఆయన్ని చూసిన తర్వాత ఆయన దగ్గర నుంచి నేను నేర్చుకున్న మెయిన్ థింగ్ ఏంటంటే యాక్షన్, ఇమ్మీడియట్. అంటే డెసిషన్ కూడా వెరీ ఫాస్ట్ ఉంటుంది. అలా తీసుకునే డెసిషన్ ముందరికి వెళ్ళిపోతూ ఉంటారు. ఆయన ఎందుకు అంత ఫాస్ట్గా వెళ్తున్నారు అనిపించవచ్చు పక్కన వాళ్ళకి ఒకసారి, కానీ ఆ టెన్త్ ఇయర్ వచ్చేసరికి ఆయన ఈ రోజు తీసుకున్న యాక్షన్స్ అన్నీ కూడా ఫ్రూట్ఫుల్గా బయటకు వస్తుంటాయి. సో అది నేను చాలా క్రిస్టల్ క్లియర్గా చూశానండి. టిప్ అందుకు ఇంకొక ఉదాహరణ, ఆయన చెర్లపల్లిలో కూడా చాలా చేశారు సర్వీసెస్. ఆయన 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 ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారండి అక్కడ. అంటే చెర్లపల్లి ఇండస్ట్రీ అసోసియేషన్ ఎలాంటిదంటే నాకు ఎప్పుడు ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా, అంటే నేను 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 వాళ్ళతో పాటు ఉన్నాను అనే ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే అక్కడ చాలామంది కూడా ఫస్ట్ జనరేషన్ ఎంటర్ప్రెన్యూర్స్ అండి. మనం కష్టపడుతున్నాము, మనం ఒక మంచి ఆలోచనతో ముందరికి వస్తున్నాం అంటే చాలామంది మనకి సపోర్ట్ చేస్తుంటారండి. సుధీర్రెడ్డి గారు, విశ్వేశ్వరరావు గారు, శంకర్రావు గారు, అంటే నేను చెప్పలేనండి అంతమంది ఉన్నారు అక్కడ. రంగారావు గారు అండ్ మన రోసిరెడ్డి గారు, అసలు ఎంతమందో ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేసేవాళ్ళేనండి అక్కడ.